Audio Jungle. Audio Jungle.
పూలింగ్లో రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి. అట్లాగే రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలి. రైతు కూలీలకి ఆర్థిక సాయం నెలకు 10,000 ఇవ్వాలి. రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి. రైతు కూలీలకు నెలకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలి. రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి రైతు కూలీలకు నెలకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలి.
అమరావతి రాజధాని ఏరియాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. నిరసన కార్యక్రమంగా రైతులకి అన్యాయం జరుగుతుంది, రైతులు అన్యాయం అయిపోతున్నారన్న భావనతో వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆ నిరాహార దీక్ష దేనికి చేస్తున్నారు ఏంటనేది వాళ్ళ నోటితో తెలుసుకుందాం.
ఈ రిలే నిరసన దీక్ష చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు 23వ రోజు. ఎందుకంటే 11 సంవత్సరాలు అయింది. పార్టీలు అందరూ కూడా వాళ్ళ స్వార్థపు రాజకీయాల కోసం భూములు తీసుకున్నారు, డెవలప్మెంట్ చేయలేదు. రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ సెకండ్ పూలింగ్ అంటున్నారు. అందుకని గతంలోలాగా ఇబ్బంది పడకుండా ఇప్పుడు సెకండ్ పూలింగ్ తీసుకునే వాళ్ళు ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మనం భూములు తీసుకోవటం, వ్యాపారం చేసుకోవటం, రైతులు పట్టించుకోకుండా వదిలేయటం, ఈ విధంగా చేస్తా ఉంటే రైతులు ఎన్నో కష్టాలు పడతా, ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. గతంలో భూములు తీసుకున్నారు, తరతరానికి పండించుకున్న భూములు చేసుకున్నారు. ఒక సంవత్సరం డెవలప్ చేసి 1250 గజాలు ఇస్తాం, మీరు రేటు వస్తాయి అన్నారు. అయితే 5 సంవత్సరాలు కాలయాపన చేశారు, అవి డెవలప్ చేయలేదు. మళ్ళీ గవర్నమెంట్ మారటం వలన మళ్ళీ 5 సంవత్సరాలు 3 రాజధానులు అని చెప్పి అంటం వల్ల లేట్ అయిపోయింది. వ్యాపారస్తులు ఎవరన్నా కొనుక్కున్నా కూడా వాటిని ల్యాండ్ కన్వర్ట్ చేయకుండా, ఎల్పీ నెంబర్లు ఇవ్వకుండా సిఆర్డీ వెంచర్లకి
అందరికీ ఒకటే ఉన్నారా? ఎస్ఎన్ అయినా కానీ
అసలు అంటే అది వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ పరిస్థితిని బట్టి వాళ్ళు అనుకోండి, అవి 100 గజాలు ఎక్కువ తక్కువ వాటికి ఓకే. అయితే ఈ డబ్బులు అనేది మాత్రం తప్పనిసరిగా అందరికీ అట్లా ఇచ్చారు, అటు ఇవ్వాలి.
కోటి రూపాయలు మీరు మీ పొలానికి కోటి రూపాయలు.
ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి.
అభివృద్ధి కార్యక్రమం జరగట్లేదు అన్నారు కదా, ఈ జరిగిన 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన దాంట్లోనే 5 సంవత్సరాల్లో అభివృద్ధి కార్యక్రమం చాలా జరిగిందని చెప్పాను కొంతమంది రైతులు చెప్పడం జరుగుతుంది.
బిల్డింగులు కొన్ని కొన్ని కట్టారు, ఇంకా ఆ తర్వాత ఆపేశారు. ఇంకా 3 రాజధానులు కదా మన జగన్ గారు వచ్చిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన 3 రాజధానులు అన్నారు. అయినా ఏ నాయకుడైనా సరే పట్టించుకున్న పాపం లేదు. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారంటే ఇక్కడ రైతులకు ఆ బాధ తెలుసు. వాస్తవాలు ఇవి.
భూమి తీసుకొని అమ్ముకోవటం, వ్యాపారాలు చేసుకోవడం తప్పితే రైతులకు మాత్రం డెవలప్మెంట్ చేసేవాళ్ళు 11 సంవత్సరాలు అయింది. అట్లాగే ఆ రైతుల మీద గత ప్రభుత్వం కేసులు పెట్టి ఈ 4 25 సెంట్లు, 20 సెంట్లు, 20 ఇట్లా విభజించుకొని ప్రతిరోజు ఒక ఊళ్ళో ఇవాళ పలానా ఊళ్ళో ఒక 50 మంది ఇచ్చారు, పలానా ఊళ్ళో 100 మంది ఇచ్చారు అని మెజారిటీ రైతులు ఇస్తే మిగతా రైతులు ఇవ్వాల్సిందే అని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టుకొని వాళ్ళు అట్లా క్లిక్ చేశారు. అప్పుడు వాళ్ళు కావాల్సిన వారికి 1000 ఎకరాలు, 2000 ఎకరాలు తీసుకుని కట్టుకుంటే ఈ ప్రాంతం అంతా 40-50 కోట్లు అయింది. ఈ ప్రాంతంలో ఇట్లా రైతులు డెవలప్ అయితే బాగుపడతారు, బాగుపడకూడదని చెప్పి అప్పుడు వెంకయ్య నాయుడు గారు ఏం చేశారు, ప్రత్యేక హోదా అడిగినా కూడా ప్రత్యేక హోదా వద్దు, నువ్వు ప్యాకేజీ ఒప్పుకో అని చెప్పి 2,25,000 కోట్ల బడ్జెట్ ప్యాకేజీ అప్పచెప్పాడు. ఏది చిన్నబాబు, పెద్దబాబు, సూట్ కేసు బాబులు, ఈ కేంద్రం ఇచ్చిన పాచిపోయిన లడ్డు ఈ ప్యాకేజీ అని చెప్పి ఆయన పక్క వెళ్ళిపోయాడు. ఈ పార్టీ ఓడిపోయింది. జిల్లా అధ్యక్షుడైనా, మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా సరే ఏ అధికార పార్టీనైనా అపోజిషన్ పార్టీనైనా అడగలరా?
విన్నారుగా, రైతులు వాళ్ళ సమస్యల కోసం పోరాడుతున్న జేకే ఎవరైతే ఉన్నారో అతను రైతుల కోసం పోరాడుతూ ఉంటున్నాడు. ఈ నిరాహార దీక్ష ఏదైతే ఉందో నిరాహార దీక్ష ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు కూడా ఈ నిరాహార దీక్ష చేపడతామని చెప్పి అంటున్నారు. ప్రభుత్వం వీళ్ళైతే ఏం చేస్తే డిమాండ్ చేస్తున్నాయో ఆ డిమాండ్ పరంగా ప్రభుత్వం వీళ్ళకి అందజేయాలని, అలాగే ప్రభుత్వం వీళ్ళ కోసం వచ్చి వీళ్ళకి వీళ్ళు ఏవైతే చెప్పారో ఈ రకంగా ప్రభుత్వం వాళ్ళకి సహాయాలు అందించాలని చెప్పని కోరుకుంటున్నారు.